Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మా మ్యాగీ గాడికి మా husband అయితే మంచిగా క్లీనింగ్ అయితే చేస్తున్నాడనమాట. సో మా మ్యాగీ గాడికి అలా క్లీన్ చేయించుకోవడం అయితే చాలా చాలా ఇష్టం అండి. ఎంత క్యూట్గా కూర్చొని మంచిగా హ్యాండ్స్ లెగ్స్ ఎంత బాగా క్లీన్ చేయించుకుంటుందో చూసారా. యాక్చువల్గా దానికి బయట ఏమీ మేము తీసుకెళ్ళము, కాకపోతే పైన అప్స్టేర్ పైన వెళ్ళి ఆడుకోవడం అలా చేస్తుంది కదా, అందువల్ల ఏంటంటే అప్పుడప్పుడు దానికి కొంచెం డస్ట్ ఉంటుందని చెప్పి అలా క్లీన్ చేస్తూ ఉంటాడు మా husband. కానీ దానికి స్నానం చేయించుకోవడం అన్నా ఇలా క్లీన్ చేయించుకోవడం అన్నా చాలా ఇష్టం అండి. అసలు మంచిగా మా husband షాంపూ వాటరు అలా పెట్టేసుకొని ముందు మ్యాగీ వచ్చాయని చెప్పగానే చూసారా అండి ఎంత బాగా వచ్చి హ్యాండ్స్ ఇచ్చిందో. సో అలా మా మ్యాగీ గాడైతే చాలా బాగా మా husband కోఆపరేట్ చేస్తాడనమాట. సో మా husband అయితే ఒక చిన్న పిల్లడికి కదా సేవలు చేస్తారు చూసారా, అలా మా మ్యాగీకి అయితే చాలా కేరింగ్ అండి. అసలు ఎంత కేరింగ్ అంటే దానికి అసలు ఏం వచ్చినా మా husband తట్టుకోలేడనమాట. సో అలా మంచిగా క్లీన్ చేయించుకుంటూ ఉంది మా మ్యాగీ గాడైతే. సో మా మ్యాగీ అయితే మా ఇంట్లో ఒక చిన్న పిల్లాడు అయిపోయాడండి అసలు. మాకు కూడా అంత సేవలు చేశారో లేదో మా husband, కానీ మా మ్యాగీకి అయితే అట్లా చేసేస్తున్నాడు అనమాట. నిజంగా అండి, మనం ఒకసారి దాని మీద ఎఫెక్షన్ పెంచుకున్నాము అంటే అసలు ఆ ఎఫెక్షన్ అనేది చాలా బాగుంటుంది, అసలు అది తగ్గదు అసలు కొంచెం కూడా మనకి. అవి కూడా మన మీద ప్రేమ అలాగే చూపిస్తాయన్నమాట. సో మా husband అసలు ఆఫీస్ నుంచి ఇలా వస్తాడో లేదో, అతను వచ్చి ఇలా కూర్చోగానే ముందు తన వల్ల పడుకో పడుకోకుండా అస్సలు ఉండలేదండి. ఖచ్చితంగా మా husband రావాలి, ఇలా ఒళ్ళో కొంచెంసేపు పడుకోబెట్టుకోవాలి. అలా పడుకున్న తర్వాతే తను ఏ పనైనా చేసుకోవాలన్నమాట. అలా అతని చుట్టూనే తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పడుకునే వరకు కూడా అతన్ని వదలదు మా హస్బెండ్ని, తన పక్కనే పడుకుంటుంది. సో అంత ఇష్టం మా husband అంటే. సో ఇంకొకటి, ఇప్పుడు మా మ్యాగీ గాడికి కూడా చెప్పాను కదా, మేబీ అది క్యారీతో అంటే అంటే మేము అనుకుంటున్నాము అది క్యారింగ్ అని. సో చూడాలి, ఒక ట్వంటీ డేస్లో అలా తెలుస్తుంది అనమాట. సో అలా క్యారింగ్ ఉండడం వల్ల కూడా మా husband ఇంకా కేరింగ్ ఎక్కువ తీసుకుంటున్నాడు అనమాట. సో డా డైలీ దానికి మంచిగా మేము ఫుడ్ కూడా మంచిగా ఇంకా హెల్దీ ఫుడ్ పెట్టడం కానివ్వండి, దానికి చాలా కేరింగ్ తీసుకుంటున్నాము. మెడిసిన్స్ ఇవ్వడం కానివ్వండి, టైంకి అన్నీ దానికి చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాం అనమాట. సో చూడాలండి, అది మనకి కన్ఫర్మేషన్ అనేది ఇంకొక నియర్లీ ఒక ట్వంటీ డేస్లో తెలుస్తుంది అనమాట. చూసారా మా మ్యాగీ గాడు ఎంత క్యూట్గా చేయించుకుంటున్నాడో, ముద్దొస్తుందండి మా మ్యాగీ అయితే అసలు. నిజంగా అసలు ఎవరు ఇలా చేయించుకుంటారో లేదో తెలియదు కానీ డాగ్స్, మా మ్యాగీ గాడు అయితే అసలు అలా ఇచ్చేసి హ్యాండ్స్ నీ ఇష్టం అన్నట్లుగా వదిలేసిందనమాట.
సో అలా మా మ్యాగీ గాడి గురించి డైలీ మీకు ఇలా విశేషాలు పెట్టాలనే అనుకుంటాను. కాకపోతే వీలు పడట్లేదన్నమాట. మీకు ఇంకా మా మ్యాగీది కనుక కన్ఫర్మ్ అయిపోయి మంచిగా దానికి బేబీస్ కనుక పుడితే మీకు ఖచ్చితంగా చాలా చాలా మంచి ఫన్నీ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయన్నమాట. చాలా బాగా మీకు వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా మీకు అవి చాలా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో అలా ఫ్రంట్ రెండు క్లీన్ చేసాడు, బ్యాక్ సైడ్ కూడా మంచిగా క్లీన్ చేస్తున్నాడు. అలా చేసేసిన తర్వాత యాక్చువల్గా దానికి డ్రయర్ తోటి మంచిగా దానికి క్లీన్ చేద్దామని చెప్పి మా husband డ్రయర్ తీసుకొస్తున్నాడు. దానికి ఆ సౌండ్ వింటే భయమో ఏంటో మరి తెలీదు, జంప్ చేసి వచ్చి సోఫా మీద కూర్చుందనమాట. అంటే హెయిర్ డ్రయర్ కొన్నాం కదా, దానికి మంచిగా క్లీన్ చేశాడు. తుడిస్తే అంత తడి పోవట్లేదని చెప్పి డ్రయర్ తోటి మంచిగా చేద్దామని చూస్తే అస్సలు చేయించుకోవట్లేదండి, భయపడి పరిగెత్తేస్తుంది అనమాట. దానికి ఆ సౌండ్ అంటే చాలు భలే భయము. ఇంకా ఎట్టకేలకు మా హస్బెండ్కి విసుగు వచ్చేసి ఇంక వదిలేసాడనమాట, పెట్టించుకోవట్లేదని చెప్పి. సో అలా మా మ్యాగీ గాడికి ఇన్ని సేవలు చేయాల్సి వస్తుందండి తీసుకొచ్చినప్పటి నుండి. అది కూడా మాతో అలాగే ఉంటుందన్నమాట, చాలా ఫ్రెండ్లీగా, అసలు వదిలి ఉండలేదండి. మా మ్యాగీ గాడికి మా జానుది హెయిర్ బ్యాండ్ కావాలంట. ఆడము ఆడపిల్లలకి ఏమి వేషాలు ఉన్నాయో దీనికి కూడా అన్ని వేషాలు ఉన్నాయండి. హెయిర్ బ్యాండ్ పెట్టుకొని చూసారా ఎలా కూర్చొని ఉందో. మ్యాగీ ఇచ్చేసే నాన్న హెయిర్ బ్యాండ్ అంటే ఇవ్వదంట, దానికి కావాలని చెప్పి అలా పెట్టేసుకుందండి. అసలు తీయట్లేదు తెలుసా అండి పెట్టుకొని. తీసే మ్యాగీ అంటే అస్సలు తీయట్లేదు. ఒక స్పెట్స్ ఇచ్చినా ఇలా ఏవి ఇచ్చినా అంకితం చేసేసుకుంటుందండి, దానికి అంత ఇష్టం అనమాట. సో మా జాను కూడా దానికి తగ్గట్టుగానే చేస్తూ ఉంటాడు. దీనికి యాక్చువల్గా బెల్ట్ చాలా రకాల బెల్ట్ తెచ్చి మా మా మ్యాగీ గాడికి ఇస్తే అది ఉంచుకోకుండా ఇదిగో ఇలా కొరికి పడేస్తూ ఉంటుందండి. అసలు మేము దానికి బెల్ట్ కట్టడం కోసం తెస్తే అదేమో ఇట్లా ఆడుకొని వాటిని ఇలా పాడు చేసేస్తూ ఉంటుందన్నమాట. ఎన్ని రకాల బెల్టులు తెచ్చినా కూడా దాన్ని అస్సలు ఉంచే ప్రశ్నే లేదనమాట. ఇలా కొ కొరికేస్తూ ఉంటుంది. దానికి పైకి వాష్రూమ్కి వెళ్ళాలి అంటే నోట్లో ఏదో ఒకటి ఉండాలన్నమాట సపోర్టు. అలా సపోర్ట్ ఉంటేనే అది పైకి వెళ్తుంది. సో అందుకోసమని ఇవి బెల్ట్ అలా యూజ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట మా మ్యాగీ గాడు. సో చూసారా ఎంత స్టైల్గా కూర్చొని అలా బెల్ట్ పట్టుకొని కూర్చుందో. ఇలా మాకు ఇంకా బాగా ఒక్కోసారి చాలా ఆటలాడిస్తుందండి మమ్మల్ని మా మ్యాగీ గాడైతే. అసలు మాకు అనిపిస్తుంది ఇది ఇంత వేషాలు ఎక్కడి నుంచి వచ్చాయని. మేము ఏదైనా వాటర్ బాటిల్ తాగేసి అక్కడ పెడితే చాలండి, ఆ వాటర్ బాటిల్ ఇచ్చే వరకు ఒప్పుకోదనమాట. దానికి వాటర్ బాటిల్తో ఆడుకోవడం చాలా చాలా ఇష్టము. సో మా భవ్య ఎప్పుడైనా బాటిల్ బయట తాగడానికి కొనుక్కొస్తే అలా వాడేస్తూ ఉంటుంది. మా husband వచ్చేసి డైలీ మార్నింగ్ దీనికి మెడిసిన్ వేస్తున్నాడు అనమాట. సో వేస్తుంటే వద్దంట, చూసారా కాలుతోటి ఎట్లా చూపిస్తుందో నాకు వద్దని చెప్పి. నాటకాలు బాగా ఆడుతుందండి. పడుకొని చూసారా వద్దని చెప్పి ఎట్లా అరుస్తుందో. మా husband పట్టుకుంటే కొరకడానికి వచ్చేస్తుంది అనమాట మెడిసిన్ వద్దని చెప్పి. ఒక్కోసారి బాగా ఏం చేసుకుంటుందండి, ఏం అల్లరి చేయదు. ఒక్కోసారి ఇలా వేషాలు వేస్తూ ఉంటుంది అనమాట.
కానీ మా husband అయితే వదిలే సమస్య లేదు. ఖచ్చితంగా దానికి అది సిరప్, ట్యాబ్లెట్ ఎవ్రీడే మార్నింగ్ వేయమని చెప్పారు డాక్టరు. అంటే అది ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అని అనుకుంటున్నాం కదా, సో అందుకోసం morning folic acid tablet plus syrup అని ఇచ్చారనమాట. సో అందుకోసం ఖచ్చితంగా మా husband అయితే దానికి తాగిపిచ్చే వెళ్తారు ఆఫీస్కి. అస్సలు మాట వినదండి, చిన్న పిల్లల కన్నా ఘోరం అయిపోయింది మా మ్యాగీ గాడు. అసలు అల్లరి బాగా చేసేస్తుందండి. సో మీకు ఇలాంటి అల్లర్లు కూడా మీకు చాలా చాలా కావాలి అంటే ఖచ్చితంగా please like, share, subscribe my channel friends. I love you. మీకు ముందు ముందు మంచి మంచి మా మ్యాగీ గాడి వీడియోస్ అయితే మీ ముందు షేర్ చేస్తానన్నమాట. So please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.